Hello friends, welcome to crime watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో దిగ్భ్రాంతి కలిగించే షాకింగ్ సంఘటనలు, నేరాలు, ఘోరాలు జరుగుతూ ఉంటాయి. ఇటువంటి సంఘటనల గురించి తెలుసుకున్నప్పుడు అసలు ఇలా కూడా జరుగుతాయా, ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అన్న అనుమానాలు, సందేహాలు కలుగుతూ ఉంటాయి. ఒక వ్యక్తికి 45 సంవత్సరాలు వచ్చినా పెళ్లి కాలేదు. అలా అని చెప్పి అనామకుడు కాదు. అతనికి ఆస్తుపాస్తులు, 18 ఎకరాల పొలము అన్నీ ఉన్నాయి. మొత్తానికి ఒకరోజు పెళ్ళయింది. శోభనం రోజే భార్య చేతిలో హత్యకు గురయ్యాడు. ఈ విషయం మీడియా, సోషల్ మీడియాలో తెలుసుకున్న ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. అసలు విషయం తెలుసుకుంటే మీరు కూడా దిగ్భ్రాంతికి, షాక్కి గురవుతారు. ఈ నిజమైన సంఘటన ఉత్తరప్రదేశ్లోని కుషీనగర్లో జరిగింది. 2025వ సంవత్సరం జూన్ 6వ తారీఖు ఉత్తరప్రదేశ్లోని కుషీనగర్లో ఒక ఊరి చివర శివార్లుంది. అక్కడ కొన్ని పొలాలున్నాయి. అక్కడికి కొంతమంది మేకలు కాసేవాళ్ళు, గొర్రెలు కాసేవాళ్ళు వచ్చారు. మేకలు అవి గొర్రెలు కాస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఒక మేకలు కాసే అతను మేకలు కాచుకుంటూ ఒక పొద దగ్గరికి వచ్చాడు. అతని దృష్టి పొదల మధ్యలో పడింది. దగ్గరగా వెళ్ళి చూసి భయంతో 2 అడుగులు వెనక్కి వేశాడు. ఆ పొదల్లో ఒక వ్యక్తి డెడ్ బాడీ పడుంది. ఒంటి మీద అనేక చోట్ల కత్తిపోట్ల గాయాలున్నాయి. కత్తి గొంతులో, మెడలో ఇరుక్కుపోయింది. ఆ గొర్రెలు కాసే అతను భయంతో కేకలు వేశాడు. ఇరుగు పొరుగు వారు, చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి చూశారు. వాళ్ళు కూడా దిగ్భ్రాంతికి, షాక్కి గురారు. ఈ విషయం ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసింది. కొంతమంది పోలీసులు సమాచారం అందించారు. పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి వచ్చారు. మృతుడి మీద ఒంటి మీద బ్లూ కలర్ జీన్సు, చారల రంగు షర్టు వేసుంది. ఒంటి మీద అనేక గాయాలున్నాయి. కత్తి గొంతులో ఇరుక్కుపోవడాన్ని పోలీసులు గమనించారు. మృతుడి వయస్సు 40 నుంచి 45 సంవత్సరాలు ఉంటుందని పోలీసులు అంచనా వేశారు. సరే, మృతుడికి సంబంధించిన వివరాలు ఏమన్నా తెలుస్తాయని చుట్టుపక్కల ప్రాంతాల్లో గాలించారు. కానీ మృతుడికి సంబంధించిన ఐడి కార్డు కానీ, మొబైల్ కానీ, పర్సు ఇవేమీ దొరకలేదు. సరే, పోలీసులు డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. మృతుడెవరో తెలియదు. మృతుడెవరో తెలిస్తే హంతకుడు ఎవరో అన్నది తెలుస్తుంది. మొత్తానికి అది murder కేసు అనేది ప్రాథమికంగా సీన్ ఆఫ్ అఫెన్స్ బట్టి పోలీసులు నిర్ధారించుకున్నారు. సరే, పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. దాంతో పోలీసులు మృతుడి ఫోటోని తీసి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లకు పంపించారు. అలాగే సమాచారం అందించి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న పోలీస్ స్టేషన్లో ఎక్కడైనా మిస్సింగ్ కేసు ఏమైనా నమోదైందా, నమోదైతే మాకు తెలియజేయండి అని చెప్పారు. దర్యాప్తు చేస్తున్నారు. కానీ పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. దర్యాప్తు ముందుకు సాగడం లేదు. రోజులు గడిచిపోతున్నాయి. 10 రోజులు గడిచాయి, 20 రోజులు గడిచాయి, 25 రోజులు గడిచాయి. కానీ దర్యాప్తు ఇసుమంతు కూడా ముందుకు కదలలేదు. ఎందుకంటే పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. ఈ క్రమంలో జూన్ చివరి వారం వచ్చేసింది. ఈ క్రమంలో మధ్యప్రదేశ్లోని జబల్పూర్కి చెందిన అజయ్ కుమార్ తివారీ అన్న వ్యక్తి తన అన్న ఇంద్రకుమార్ తివారీ కొన్ని రోజుల నుంచి కనిపించడం లేదని మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. ఈ విషయం కుషీనగర్ పోలీసులు తెలిసింది. సరే, ఎందుకైనా మంచిదని అశోక్ కుమార్ తివారీని పిలిపించారు. మార్చురీలో భద్రపరిచిన డెడ్ బాడీని చూపించారు. మృతుడి ఒంటి మీద ఉన్న దుస్తులను బట్టి అలాగే ముఖాన్ని గుర్తుపట్టి అది తన అన్న ఇంద్రకుమార్ తివారీదేనని బోరున విలపించాడు. పోలీసులు మొత్తానికి ఇది ఒక murder కేసు, కానీ హంతకుడు ఎవరు, murder చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చింది, ఇదే విషయం అజయ్ కుమార్ తివారీని అడిగారు. అప్పుడు అజయ్ కుమార్ తివారీ, మా అన్న జూన్ 3వ తారీఖు పెళ్లి చేసుకొస్తానని చెప్పి ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళాడు, ఇప్పుడు శవమై కనిపించాడని మరికొన్ని విషయాలు చెప్పాడు. పోలీసులు అవన్నీ నోట్ చేసుకున్నారు. ఇంద్రకుమార్ తివారీ ఫోన్ నెంబర్ తీసుకున్నారు. ఆ తర్వాత కాల్ డేటా CDR మొత్తం పరిశీలించారు. పరిశీలిస్తే పోలీసులకి 3 నంబర్ల మీద అనుమానం కలిగింది. ఆ నంబర్లు ఎవరిది అని ఆరా తీస్తే ఒక నంబర్ ఒక యువతిది అని తెలియంది. ఆమె ఎవరు అని పోలీసులు ఆరా తీస్తే ఆ యువతి పేరు సాయిబా బాను అని తేలింది. అలాగే మరొక నంబర్ కౌశల్ ఉరఫ్ సందీప్ అని తేలింది. మరొక నంబర్ శంషుద్దీన్ అని తేలింది. మొత్తానికి పోలీసులు ఈ ముగ్గురు ఎక్కడ ఉంటానన్నారో తెలుసుకొని పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి తమదైన శైలిలో ప్రశ్నించేసరికి ఒక దారుణమైన నిజం బయటపడింది. అది విన్న పోలీసులతో సహా ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. అదేంటంటే, ఉత్తరప్రదేశ్ కుషీనగర్లో సైరా బాను ఉండేది. సాయిబాబాను వయస్సు దగ్గర దగ్గర 24 నుంచి 25 సంవత్సరాల వయసు ఉండేది. సాయిబాబానికి సోషల్ మీడియా ద్వారా కౌశల్ అనే యువకుడు పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆ తర్వాత ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఒక గదిని అద్దెకు తీసుకుని అందులో కాపురం పెట్టారు. వీళ్ళ కాపురం హ్యాపీగా సజావుగా సాగిపోతూ ఉండేది. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంది. దాంతో సోషల్ మీడియా చూస్తారు. ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు. ఇక్కడ సాయిబాబాను కూడా టైంపాస్ కోసం రీల్స్ అవన్నీ చూస్తూ ఉండేది. ఒకరోజు రీల్స్ చూస్తూ ఉంటే ఒక రీల్ మీద ఆమె దృష్టి పడింది. ఆ రీల్లో మధ్యప్రదేశ్లోని జబల్పూర్కి చెందిన 45 సంవత్సరాల వయసున్న ఇంద్రకుమార్ తివారీ అనిరుద్దీన్ ఆచార్య అన్న ఒక బాబాని తన సమస్య గురించి ఒక ప్రశ్న వేస్తున్నాడు. ఇక్కడ అనిరుద్దీన్ ఆచార్య నార్త్లో చాలా ఫేమస్. మన దగ్గర చాగంటి కోటేశ్వరరావు గారు ఎలా అయితే ఉన్నారో వీళ్ళు ప్రవచనాలు అవి చెప్తూ ఉంటారు. సభలు సమావేశాలు ఏర్పాటు చేసి భక్తి గురించి ప్రబోధిస్తూ ఉంటారు. అలాగే సలహాలు ఇస్తుంటారు, సందేహాలు ఇవన్నీ తీరుస్తూ ఉంటారు. భక్తులకి తమ హితబోధ అవి ఇవన్నీ చేస్తుంటారు. అదేవిధంగా నార్త్లో అనిరుద్ధాచార్య కూడా చాలా ఫేమస్. సభలు సమావేశాలు ఏర్పాటు చేసి భక్తికి సంబంధించిన విషయాలన్నీ ప్రబోధిస్తూ ఉంటాడు. అలాగే వచ్చిన భక్తులు ఏవైనా సమస్యలున్నా, ఏవైనా సందేహాలు, ప్రశ్నలు అడిగితే తనదైన శైలిలో కామెడీగా జవాబులు ఇస్తూ ఉంటాడు. వాళ్ళకి సలహాలు అవి ఇస్తూ ఉంటాడు. మరో రకంగా అనిరుద్ధ ఆచార్య మీద కూడా కొద్దిగా కాంట్రవర్సీ ఉంది. దాని గురించి తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం. ఇక్కడ ఈ ఇంద్రకుమార్ తివారీకి 45 సంవత్సరాలు వచ్చాయి, కానీ పెళ్లి కాలేదు.
టీచర్గా పనిచేస్తున్నాడు. 18 ఎకరాల పొలం ఉంది, ఆస్తిపాస్తులు ఉన్నాయి. జనరల్గా 45 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇంకా పెళ్లి కాకపోతే బంధువులు, ఫ్రెండ్స్, ఊళ్ళో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళందరూ ఏంట్రా ఇంకా పెళ్లి చేసుకోవా, ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. రకరకాల కారణాల వల్ల కొంతమందికి పెళ్లి ఆలస్యం అవుతూ ఉంటుంది. కుటుంబ బాధ్యతలు కావచ్చు, లేకపోతే ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ జాబుల గురించి, దీని గురించి రకరకాల కారణాల వల్ల. అప్పుడు చాలామంది గుడులు, గోపురాలు ఇవి తిరుగుతుంటారు. కొంతమంది పూజలు పునస్కారాలు చేస్తారు, మరికొంతమంది జ్యోతిష్యం చేపించుకుంటారు, జ్యోతిష్యాన్ని ఆశ్రయిస్తారు. ఇక్కడ ఇంద్రకుమార్ తివారీ కూడా తనకి ఇంకా ఎందుకు పెళ్లి కావట్లేదని అనిరుద్ధాచార్య సభకు వెళ్ళి, బాబా బాబా నాకు 45 సంవత్సరాలు వచ్చాయి, 18 ఎకరాల పొలం ఉంది, ఆస్తిపాస్తులు ఉన్నాయి, అయినా సరే నాకు ఇంకా ఎందుకు పెళ్లి కావట్లేదు అని అడిగాడు. దానికి అనిరుద్ధాచార్య బాబా తనదైన శైలిలో కామెడీగా, అదేంటి 18 ఎకరాల పొలం ఉంది, ఆస్తిపాస్తులు ఉన్నాయి, నీకు ఇంకా పెళ్లి కావట్లేదా? ఇదిగో అమ్మాయిల తల్లిదండ్రులు వింటున్నారా, మరి ఇతనికి ఎందుకు మీరు ఎవరు అన్నా వచ్చి ఎందుకు పెళ్లి చేసుకోవడంటూ కామెడీగా ఏదో సమాధానం ఇచ్చాడు, సలహా ఇచ్చాడు. ఇదంతా ఎవరో సెల్ ఫోన్లో చిత్రీకరించి సోషల్ మీడియాలో పెట్టారు. అది కాస్త వైరల్ అయింది. ఆ రీల్నే సాయిబాబాను చూసింది. చూసిన తర్వాత సాయిబాబానికి ఒక క్రిమినల్ ఆలోచన వచ్చింది. తన ఆలోచనని తన భర్త అయిన కౌశల్కి చెప్పింది. ఇద్దరూ కలిసి ప్లాన్ వేసుకున్నారు. అదేంటంటే, ఇక్కడ ఇంద్రకుమార్ తివారికి తల్లిదండ్రులు లేరు, ఒక తమ్ముడున్నారు, ఆస్తిపాస్తులున్నాయి. ఇంద్రకుమార్ తివారిని దొంగ పెళ్లి చేసుకుని హత్య చేసి ఆస్తిపాస్తులు కొట్టేయాలన్నది వీళ్ళ ఖతర్నాక్ ప్లాన్. ప్లాన్లో భాగంగా సాయిబాబాను తన పేరుని ఖుషీ తివారీగా మార్చుకొని సోషల్ మీడియాలో అకౌంట్ తెరిచి ఇంద్రకుమార్ తివారీకి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించింది. ఇంద్రకుమార్ తివారీ ఈ ఖుషీ తివారీ ఫోటో అది చూసి ముగ్ధుడైపోయి యాక్సెప్ట్ చేశాడు. ఇక అప్పటి నుంచి చాటింగ్ జరిగింది. చాటింగ్ కాస్త మొబైల్ నంబర్లో ఇచ్చిపుచ్చుకునే స్థాయికి వచ్చింది. ఆ తర్వాత ఫోన్లో ఒకటే చాటింగ్లు, ముచ్చట్లు, కబుర్లు ఇవన్నీ చెప్పుకుంటూ ఉండేవారు. ఇక్కడ సాయిబాబాను ఉరఫ్ ఖుషి తివారీ నెమ్మదిగా ఇంద్రకుమార్ తివారీని తన ముగ్గులోకి లాగింది. ప్రేమ వల విసిరింది. ఆ వలలో ఇంద్రకుమార్ తివారీ చిక్కుకుపోయాడు. క్రమక్రమంగా అన్ని వివరాలు రాబట్టింది. రాబట్టిన తర్వాత ఒకరోజు తన భర్త కౌశల్ని సందీప్గా పేరు మార్చి తన అన్నగా ఇంద్రకుమార్ తివారీ దగ్గరికి పంపించింది. కౌశిక్ ఉరఫ్ సందీప్ 600 కిలోమీటర్లు ప్రయాణించి కుషీనగర్ నుంచి జబల్పూర్కి చేరుకుని ఇంద్రకుమార్ ఇంటికి వెళ్ళాడు. ఇంద్రకుమార్ ఇంటికి వెళ్ళి, మీకు ఇంకా పెళ్లి కాలేదని తెలిసింది, నాకు ఒక చెల్లెలుంది, నా చెల్లెలి పేరు ఖుషి తివారీ, మీ పేరేమో ఇంద్రకుమార్ తివారీ, కాబట్టి మీరు నా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటారా అని అడిగేసరికి అప్పటికే ఖుషి తివారీతో సోషల్ మీడియాతో పరిచయం ఉంది, పైగా ఫోటోలు ఇవన్నీ చూస్తున్నాడు. ఖుషి తివారీ అందానికి ముగ్ధుడైపోయి ఇప్పటికే తనకి 45 సంవత్సరాలు వచ్చింది, పెళ్లి కావట్లేదు, దాంతో సంబంధమే తనని వెతుక్కుంటూ వచ్చేసరికి ఇంద్రకుమార్ తివారీ ఎగిరి గంతేశాడు, సంతోషంగా ఒప్పుకున్నాడు. ఆ సంతోషంలో సందీప్కి హోటల్కి తీసుకెళ్లి పార్టీ అది ఇచ్చాడు, మందు అది తాగిపిచ్చి సాగనంపాడు. ఇక అప్పటి నుంచి ఖుషి తివారీ ఉరఫ్ సాయిబాబాను ఇంద్రకుమార్ తివారీతో కబుర్లు అవి చెప్పుకునేది. మీరు పెళ్లికి ఒప్పుకున్నందుకు చాలా సంతోషం, నాకు కూడా నా అన్నవారు ఎవరు లేదు, నాకు ఒక అన్న సందీప్ మాత్రమే ఉన్నాడు, మరి మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అంటే నువ్వు ఎప్పుడంటే అప్పుడు అన్నాడు. సరే మా ఊరికి వచ్చేయండి, ఇద్దరం కలిసి పెళ్లి చేసుకుందాం అంటే, అదేంటి లేక లేక నాకు పెళ్లి అవుతుంది, చాలా గ్రాండ్గా మా ఊళ్ళోనే చేసుకుందాం అంటే, లేదు నాకు నా అన్నవారు ఎవరూ లేరు కదా, మా ఊరు వచ్చారంటే ఇద్దరము సింపుల్గా పెళ్లి చేసుకుందాం, ఆ తర్వాత రిసెప్షన్ మీరు గ్రాండ్గా ఇవ్వచ్చు అని వల విసిరింది, నమ్మించింది. ఆ వలలో ఇంద్రకుమార్ తివారీ పూర్తిగా చిక్కుపోయాడు, ప్రేమలో నిండా మునిగిపోయి ఉన్నాడు. దాంతో జూన్ 3వ తారీఖు వీళ్ళు చెప్పినట్టుగానే బయలుదేరాడు. బయలుదేరే ముందర తన తమ్ముడు అజయ్ కుమార్తో, ఒరేయ్ నేను పెళ్లి చేసుకుని వస్తాను, వచ్చిన తర్వాత మనం గ్రాండ్గా రిసెప్షన్ ఇస్తామంటే నేను కూడా వస్తానన్నా అంటే, వద్దురా అవసరం లేదు, నేను పెళ్లి చేసుకుని వచ్చేస్తాను, వచ్చిన తర్వాత మనం గ్రాండ్గా రిసెప్షన్ ఇస్తాం కదా అప్పుడు చూసుకుందామంటే సరే అన్నాడు. ఇంద్రకుమార్ తివారీ తన వెంట 1,00,000 రూపాయల నగదు, నగలు ఇవన్నీ కొత్త పెళ్లి కూతురు తన కాబోయే భార్య కోసం పట్టుకొని బయలుదేరాడు. అలా బయలుదేరి కుషీనగర్ వీళ్ళు చెప్పిన చోటికి వచ్చాడు. సాహిబాబాను భర్త కౌశవ్ ఉరఫ్ సందీప్ ఇంద్రకుమార్ తివారీని రిసీవ్ చేసుకున్నాడు. రిసీవ్ చేసుకుని ఒక హోటల్కి తీసుకెళ్లాడు, హోటల్ గదిలోకి తీసుకెళ్లాడు. అప్పటికే సందీప్ అనుచరుడు శంషుద్దీన్ ఆ హోటల్లో ఉన్నాడు. ఆ హోటల్లోనే ఖుషీ తివారీ ఉరఫ్ సాయిబాబాను ఉంది. అక్కడ వీళ్ళు ఇంద్రకుమార్ని మాటల్లో మభ్యపెట్టి, మనం సింపుల్గా పెళ్లి కానిచ్చేద్దాం, ఈ హోటల్లోనే మీరు పెళ్లి చేసుకోండి, పంచభూతాల సాక్షిగా మీ పెళ్లి జరుగుతుంది అని నమ్మించి ఆ హోటల్ గదిలోనే ఇద్దరికి పెళ్లి చేశారు. ఇంద్రకుమార్ ఖుషి తివారీ మెడలో తాళి కట్టాడు, నుదుటిన సింధూరం దిద్దాడు. అలా పెళ్లి జరిగిపోయింది. పెళ్ళి అయిపోయింది కాబట్టి మీ ఊరు వెళ్ళిన తర్వాత గ్రాండ్గా రిసెప్షన్ ఇద్దామని చెప్పారు. ఆ తర్వాత రాత్రి అయింది. ఇక్కడ ఆ రోజు శోభనం. తనకి రాక రాక లేక లేక పెళ్ళైంది, పైగా ఈరోజు రాత్రి శోభనం. దాంతో ఇంద్రకుమార్ మనస్సులో మైండ్లో లడ్డూలు పగులుతున్నాయి, ఎప్పుడెప్పుడు శోభనం అని. ఈ క్రమంలో ఈ ఖుషి తివారీ ఉరఫ్ సాయిబాబాను తెలివిగా ఇంద్రకుమార్తో, చూడండి మీ వయసు ఏమో 45 సంవత్సరాలు, నా వయసు దగ్గర దగ్గర 25 సంవత్సరాలు, మరి రేపు మీకు ఏమైనా జరిగితే నా గతేం కాను, పైగా మనకు సంవత్సరం తిరిగితే ఆ పిల్లలు అవి పుడతారు, వాళ్ళ గతేం కాను అంటే, అదేంటి నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు, నాకు 18 ఎకరాల పొలం ఉంది, ఆస్తుపాస్తులు ఉన్నాయి, అవన్నీ నీవే కదా అంటే, ఏమో మరి అవన్నీ నా పేరు మీద రాయండి అని తెలివిగా పేపర్ల మీద మొత్తానికి సంతకాలు అవి తీసుకున్నారు. రాత్రి అయింది, భోజనాలు తెప్పించారు. ఆ భోజనంలో మత్తుమందు కలిపారు. ఈ విషయం తెలియని ఇంద్రకుమార్ తివారీ భోజనం అన్నం తిన్నాడు, మత్తులోకి జారిపోయాడు. ఆ తర్వాత ఇంద్రకుమార్ని కారులో ఎక్కించుకుని ఊరి శివార్లకు తీసుకెళ్లి కత్తితో విచక్షణారహితంగా పొడిచి పొడిచి చంపేశారు. ఆ పొడిచే క్రమంలో కత్తి గొంతులో ఇరుక్కుపోయింది. ఇంద్రకుమార్ తివారీ చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత డెడ్ బాడీని పొదల్లో పడేసి ఇంద్రకుమార్ తన వెంట తీసుకొచ్చిన 1,00,000 రూపాయల నగదు, నగలు, అలాగే Indrakumar phone, ID card, purse ఇవన్నీ తీసుకుని అక్కడి నుంచి పరారై వెళ్ళిపోయారు.
ఈ కథంతా తెలుసుకున్న పోలీసులు ముగ్గురి మీద కేసు నమోదు చేశారు. ఖుషిరాణి ఉరఫ్ సాయిబాబాను, సాయిబాబాను భర్త కౌశల్, కౌశల్ అనుచరుడు శంషుద్దీన్ మీద కేసు నమోదు చేసి జైలుకు పంపించారు. ఇక్కడ పాపం ఇంద్రకుమార్ తివారీకి 45 సంవత్సరాలు వచ్చినా పెళ్లి కాలేదు. కానీ ఒక సభలో, అనిరుద్ధన్ ఆచార్య సభలో తన ఆస్తిపాస్తుల వివరాలు వెల్లడించాడు. ఆ వెల్లడించడమే అతని పాలిట శాపమైపోయింది. ఈ వివరాలవి తెలుసుకున్న ఈ ఖుషీ తివారీ ఉరఫ్ సాయిబాబాను ఆ ఆస్తిని కాజేయడానికి దొంగ పెళ్లి చేసుకుని శోభనం అంటూ నమ్మించి అదే రోజు తన భర్త కాని భర్తని హత్య చేసింది. ఇక్కడ ఇంద్రకుమార్ అలా ఆస్తిపాస్తులు వెల్లడించకుండా ఉండాల్సింది. ఒకవేళ అక్కడి నుంచి తన ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు తన తమ్ముణ్ణో లేకపోతే తనకు తోడుగా ఇంకెవరినన్నా తీసుకువెళ్లాల్సింది. ఒకవేళ తీసుకెళ్ళి ఉంటే బహుశా ఈ ఇన్సిడెంట్ జరిగి ఉండేది కాదేమో. కానీ అనుకోనివన్నీ జరగవు కదా, అలా జరిగిపోయింది. కాబట్టి ఈ సంఘటన ద్వారా, ఈ కథ ద్వారా ఒక గుణపాఠం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పొరపాటున బహిరంగంగా తమ ఆస్తిపాస్తులు ఎవరు కూడా కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు వెల్లడించద్దు. ఎందుకంటే ఇక్కడ సాయిబాబాను ఉరఫ్ ఖుషి తివారీ లాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ ఖుషి తివారీ ఎంత క్రిమినల్గా ఆలోచించిందంటే తన భర్తనే అన్నగా మార్చి ఇంద్రకుమార్ తివారీ దగ్గరికి పంపించి రప్పించి పెళ్లి చేసుకుని హత్య చేసిందంటే ఎంత క్రూయల్గా క్రిమినల్గా ఆలోచించిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇదంతా మిమ్మల్ని కంగారు పెట్టడానికి, భయపెట్టడానికి చెప్పట్లేదు. మీ అవగాహన కోసం, మీ జాగ్రత్త కోసం మాత్రమే చెప్పడం జరిగింది. కాబట్టి కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు, లేటుగా పెళ్లి చేసుకునే వాళ్ళు తస్మాత్ కొద్దిగా జాగ్రత్తగా ఉంటే ఇటువంటి సంఘటనలు జరిగే ఆస్కారం ఉండదని చెప్తూ, మరి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.